ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి సూత సూతల కింద నిలువ అర్హత లేదందు పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని దనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగాగర భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పించి మా వంశములకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఊర్వశ్రీపుత్రుడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబి